V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా రావణపేట సర్కిల్ ఆఫీస్ ప్రిమిసెస్లో జెండా వందనం చేయడం జరిగింది. దీంట్లో మా సిబ్బందికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత జరిగిన అభివృద్ధి గురించి, పోలీసు యొక్క పాత్ర గురించి వివరించడం జరిగింది. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత చాలా ఫెసిలిటీస్ అనుభవిస్తున్నాం. దానికి ఎంతోమంది త్యాగాలు, వాళ్ళ కృషి అనేది ఉంది. దానికి ఆ కృషికి, ఆ త్యాగాలకు ఫలితాన్ని ఈరోజు మనం అనుభవిస్తున్నాం. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, తెలంగాణ రాష్ట్రం ఇంకా ముందుకెళ్ళాలంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పాత్ర చాలా ఉండాలి. పోలీసులు చాలా సిన్సియర్గా, హోల్ హార్టెడ్గా పనిచేసినప్పుడే ప్రజలకు రక్షక భటుల పైన నమ్మకం కలుగుతుంది. దాంతో లా అండ్ ఆర్డర్ కానీ, ఏరియాలో పీస్ కానీ ఇదంతా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్లనే మనకి రాష్ట్రం కూడా, అంటే అందరూ అదేవిధంగా పనిచేసినప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధిగా బాటలో పయనిస్తుందని మా సిబ్బందికి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరొకసారి మా సిబ్బంది అందరికీ ఆ శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క బాధ్యతల గురించి కూడా గుర్తు చేయడం జరిగింది. హక్కుల గురించి ఏ విధంగా అయితే మనం పోరాడతామో, మన సాధించుకున్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే బాధ్యతగా కూడా పనిచేయాలని చెప్పేసి అందరికీ తెలియజేయడం. అదేవిధంగా ప్రజలందరూ కూడా హక్కులతో పాటు బాధ్యతలను తిరిగి ముందుకెళ్ళినప్పుడు మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ వర్షాకాలం అధిక వర్షాలు కురుస్తాయనే అంచనా నేపథ్యంలో రైతులందరూ కూడా నాణ్యమైన విత్తనాలని పొందుతూ, వ్యవసాయ శాఖ ద్వారా సాంకేతిక సలహాలు పొందుతూ, మంచి విత్తనాలు, పురుగు మందులు, ఎరువులు కొనుక్కుంటూ వారు అధిక దిగుబడులు సాధించాలని, అధిక దిగుబడులతో పాటు వారి ఆదాయం పెరగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి రైతు సోదరులందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన జాతీయ జెండాలను ఎగురవేసి ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు తెలంగాణ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామాన అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానిలో పునరంకితమైతూ మెదక్ నియోజకవర్గంలో మా ప్రియతమ శాసనసభ్యుడు రోహిత్రావు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామాన రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, జిల్లా పరిషత్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి ఖచ్చితంగా ప్రతి గ్రామాభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందని, అదేవిధంగా కార్యకర్తలందరికీ మా ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
2 June కార్యక్రమంలో భాగంలో 100 రోజుల ప్రణాళిక ఏదైతే విజయానికి ప్రతిజ్ఞ చేసినారో, ఇందులో భాగంగా 100 రోజుల మన ఏంటంటే కార్యాచరణ ఏంటంటే మన మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో ఇక్కడ శానిటేషన్ అనేది, అదేవిధంగా ఈ యొక్క ఇంజనీరింగ్ సెక్షన్లో వాటర్ సప్లై అనండి, టౌన్ ప్లానింగ్ లోపల కన్స్ట్రక్షనింగ్ అనండి, అన్ని విధాల మనము అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే మన తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకం చేపట్టింది. అందులో భాగంగానే 100 రోజుల యాక్షన్ ప్లాన్ గురించి మనకు జూమ్ మీటింగ్ లోపల చెప్పడం జరిగింది. మేము ఏదైతే జూమ్ మీటింగ్లో మన సిడిఎంఐ గారు ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా పాటుపడతామని మీ ముందు నన్ను వినియోగించుకుంటున్నాను.
ఆర్థిక అభివృద్ధి వన మహోత్సవం పాటు మెప్మా చేపట్టిన కార్యక్రమాలలో భాగస్వామ్యము పంచుకున్నాను.
వన మహోత్సవం పాటు మెప్మా చేపట్టిన కార్యక్రమాలలో భాగస్వామ్యము పంచుకున్నాను. మనస వాచ కర్మన నా వంతు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని అభివృద్ధి ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మనస వాచ కర్మణ నా వంతు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.